నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi Jyotishyalayam. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకు కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. అంటే అన్ని వీడియోలు వారికి సంబంధించినవే ఉంటాయా అని చెప్పని మనం చెప్పలేం. ఒక్కొక్క అంశం ఒక్కొక్కరికి టచ్ అవుతుంటుంది. మనం వైద్యపరమైన అంశాలు కూడా చాలా వరకు తెలుసుకుంటూ వస్తున్నాం. కాబట్టి కొంత కొంతమంది ఆ అనారోగ్యాలతో బాధలు పడుతూ ఉంటారు. కాబట్టి వారికి కూడా కొంత మెడికల్గా మనం ట్రీట్మెంట్ తీసుకుంటూనే జపదాన హోమం చేసుకున్నట్టయితే కొంత మనకి మంచి జరుగుతుంది. అలాగే కొన్ని కొన్ని మనము సందర్శన స్థలాలకు వెళ్తున్నప్పుడు దేవాలయాలకి వాటిని మనం షార్ట్స్ రూపంలో ఇవ్వటం జరుగుతుంది. సో అలా ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. మనము యోగాలు అలాగే లగ్నం నుంచి ద్వాదశ భావాల వరకు కూడా నవగ్రహ స్థితి వల్ల కలిగే ఫలితాలు అన్నిటినీ కూడా చెప్పుకుంటూ ఒకదాని తర్వాత ఒకటి ముందుకు వెళ్తూ ఉన్నాం. వైద్యపరమైన అంశాలు కూడా మనం తెలుసుకున్నాం. రకరకాలైన అనారోగ్యాలు ఏ ఏ గ్రహ కారకత్వాల వల్ల, గ్రహ యోగాల వల్ల, గ్రహాలు కలవటం వల్ల వస్తూ ఉంటాయి అనే అంశాన్ని కూడా మనం తెలుసుకున్నాం. అలాగే రకరకాలు ఏ భావంలో ఏ ఏ గ్రహాలు ఎప్పుడెప్పుడు ఫలితం ఇస్తాయి, గ్రహ దశలు నడిచేటప్పుడు ఎలాంటి ఫలితం ఇస్తాయి, రాహుకేతువులతో కలిసినప్పుడు, అలాగే రవితో అస్తంగత్వం చెందినప్పుడు, లేదా గ్రహాలు నీచపడినప్పుడు, అతిచారము లేదా వక్రత్వం పొందినప్పుడు, ఇట్లా మనం అనేక రకాలైన అంశాలని మనం తెలుసుకుంటూ వస్తున్నాం. అలాగే ఎప్పటి నుంచో ఒక వీడియో చంద్రమంగళ యోగం గురించి కూడా మనం చేద్దామని అనుకోవటం జరుగుతోంది. అలాగే అయిపోయింది అది. ఈ వీడియోలో మనము చంద్రమంగళ యోగం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ పేరే చెప్తోంది, యోగము అంటే మనము చాలాసార్లు చెప్పుకున్నట్టు రెండు లేక మూడు గ్రహాల కలయిక, రెండు ఆ పైన ఎన్ని గ్రహాలైనా కానివ్వండి. మనకి మ్యాక్సిమం అంటే రాహుకేతువులతో కలిసి ఉన్నట్టయితే కేతు ఒకళ్ళు విడిగా ఉంటారు, రాహుతో ఏడు గ్రహాల వరకు కలుస్తాయి కాబట్టి ఎనిమిది ఒకటి తొమ్మిది గ్రహాల వరకు ఉంటాయి. అలాగే కేతువుతో కలిసినా కూడా. కాబట్టి ఈ పేరులోనే మనకి ఇక్కడ చెప్తోంది చంద్ర మంగళుడు. చంద్ర అంటే చంద్రుడు, మంగళుడు అంటే కుజుడు. కాబట్టి కుజగ్రహము ఇక్కడ చంద్రుడు, వీరిద్దరి పరస్పర సంబంధాలను బట్టి మనకి ఈ యోగం అనేది ఏర్పడుతుంది అని మనం చెప్పవచ్చు. ముఖ్యంగా మనం ఇక్కడ తీసుకున్నట్టయితే ఈ పంచప్రాకార సంబంధాలు చూసినా సరే స్థితి, యుతి వీటి అన్నిటినీ కూడా ఉంటుంది. ఒకళ్ళ నక్షత్రంలో ఒకళ్ళు ఉన్నా కూడా స్థితి పొందినప్పటికీ కూడా ఇలాంటివన్నీ కూడా ఉంటాయి అని మనం చెప్పవచ్చు. చంద్రకుజులు కలిసి ఉన్నప్పుడు కానివ్వండి, సమసప్తక స్థితి పొందినప్పుడు కానివ్వండి, అలాగే కుజుడు నాలుగో దృష్టితో చంద్రుణ్ణి చూచిన సమసప్తకాలంటే ఎదురు బెదురు చూసుకుంటూ ఉంటారు, ఒకళ్ళ దాంట్లో నుంచి ఒక్కొక్కళ్ళు చూసుకుంటూ ఉంటారు కాబట్టి ఇక్కడ ఇబ్బంది లేదు అని మనం చెప్పవచ్చు. ఇక్కడ మళ్ళీ కొంత మేష వృశ్చికాల్లో ఉన్నప్పుడు, అలాగే వృషభంలో ఉన్నప్పుడు, అలాగే కర్కాటకంలో ఉన్నప్పుడు అని చెప్పనే కొంత దీనికి ఇవ్వటం జరిగింది. వీటన్నిటికంటే కూడా మనము ఎక్కడ ఇవి ఉత్తమ ఫలితాలు ఇస్తాయి అని చెప్పని చెప్పుకునేటట్టయితే వృషభంలో చంద్రుడు ఉచ్చపడతారు కాబట్టి అక్కడ కుజుడు కలిసి ఉన్నట్టయితే మనకి మంచి ఫలితాలు ఇస్తాయి అని చెప్పొచ్చు. అలాగే మకరంలో తీసుకుంటే కుజుడు ఉచ్చపడతారు, ఇక్కడ కూడా ఫలితాలు అనేవి మంచిగా ఉంటాయి. చంద్రుడు కర్కాటకంలో ఉన్నారనుకోండి, ఆయన స్వక్షేత్రం కాబట్టి ఇక్కడ కుజుడు మకరం నుంచి చూసినట్టయితే సమసప్తకాల్లో ఈ ఫలితాలు అనేవి అత్యుత్తమమైన ఫలితాలు ఇస్తాయి అని మనం చెప్పవచ్చు. మళ్ళీ కుజుడు చూసినట్టయితే కర్కాటకంలో ఉన్నప్పుడు కొంత బలం కోల్పోతారు, మకరంలో చంద్రుడు ఉన్నప్పుడైతే అంత ఫలితాలు వారికి కలగవు అని మనము చెప్పవచ్చు. కాబట్టి ఎక్కడెక్కడ ఈ ఫలితాలు మనకి ఉన్నతంగా ఉంటాయి అనేది ముఖ్యం మనకి. అలాగే మేషంలో మేషంలో కూడా కుజుడు తమ స్వక్షేత్రము మూల త్రికోణము, వృశ్చికంలో కూడా స్వక్షేత్రము కాబట్టి ఇక్కడ ఉన్నప్పుడు కూడా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. వృశ్చికంలో ఉన్నారు, అలాగే చంద్రుడు వృషభంలో ఉన్నారు, ఇప్పుడు మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. అలాగే చంద్రుడు వృశ్చికంలోకి వచ్చినప్పుడు ఇక్కడ కొంత బలహీనపడతారు. ఇక్కడ వృషభంలో కుజుడు ఉన్నప్పుడు కూడా ఈ ఫలితం అనేది అంత ఉండదు, వారికి ఈ యోగ ఫలితాలు అనేవి కలగవు. ముఖ్యంగా యోగాలు అనేవి చాలా ఉన్నాయి, వంద, రెండు వందలు, మూడు వందలు మనం చెప్పుకున్నట్టయితే చాలా యోగాలు అనేవి మనకి ఇవ్వటం జరిగింది. కానీ అవి ఎంతవరకు మనకి ఉపయోగపడతాయి అవి అంటే ఆ గ్రహస్థితి అనేది, ఆ మహర్దశ అనేది రావాలి. ఆ గ్రహం యొక్క బల బల బలహీనతలను బట్టి అది మనకి ఇవ్వటం జరుగుతుంది. ఆ గ్రహం ఎంత బలంగా ఉన్నది, ఎంత బలహీనంగా ఉన్నది అనే దాన్ని కూడా బట్టి మనకి ఫలిత నిర్ధారణ అనేది కలుగుతుంది. ముఖ్యంగా మనము ఏ యోగము తీసుకున్నా సరే ముఖ్యంగా ధనయోగాలకే మనము తీసుకుంటాం. ధనపరంగా మనకి ఎంతవరకు ఉంది, ఆయా మహర్దశలో మనకి ఎంత అత్యుత్తమ స్థానానికి మనం వెళ్ళాము, ఉన్నత స్థానానికి వెళ్ళాము అనేదే మనకి చెబుతుంది. కాబట్టి దీని ఫలితం ఏంటయ్యా అంటే కొన్ని యోగాల వల్ల, అశుభ యోగాల వల్ల పాప ఫలితాలు ఉంటాయి, శుభయోగాల వల్ల శుభ ఫలితాలు అనేవి ఉండటం జరుగుతుంది. కాబట్టి ధనయోగాలకు సంబంధించి ఇది ఉత్తమ యోగము అని మనం చెప్పవచ్చు. ఈ మహర్దశలో చంద్రదశ కానివ్వండి, కుజ కుజ మహర్దశ కానీ వెంటనే వస్తాయి కాబట్టి ఈ పది ఆ ఏడు ఇట్లా ఉన్నట్టయితే పదిహేను సంవత్సరాల్లో సగభాగం తీసుకున్నా సరే మనకి దానిలో పాపగ్రహ దశలు కూడా వస్తూ ఉంటాయి కాబట్టి ఎనిమిది నుంచి పది సంవత్సరాల వరకు అత్యుత్తమంగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. మళ్ళీ ఈ యోగాలు కూడా మనం లగ్నాత్తు ఎక్కడెక్కడ కలిశాయి, వీరికి ఆధిపత్యాలు ఏమొచ్చాయి అనేది తీసుకున్నట్టయితే, అలాగే ఏ ఏ భావాలలో కలిశాయి అనే దాన్ని బట్టి కూడా యోగం అనేది నిర్ధారించబడుతుంది ఫలితం. ఇదే ద్వితీయాధిపతి ద్వితీయాధిపతి ద్వితీయాధిపత్యం వచ్చి అక్కడ ధనాధిపత్యం కాబట్టి మంచి జరుగుతుంది. నవమాధిపత్యం వచ్చిందనుకోండి, అది భజ్యం భాగ్యాధిపత్యం కాబట్టి మంచిగా ఉంటుంది. దశమ లాభాల్లో వచ్చినట్టు కూడా, దశమంలో అంటే అత్యున్నత స్థానానికి మనం చేరుతాం. ఎవరైనా చూడండి, చంద్రమహర్దశలో రాజకీయాల్లో కుజమహర్దశ రెండు కనెక్షన్ వచ్చినప్పుడు అత్యున్నత స్థానానికి వెళ్తారు. అలాగే లాభంలో ఉన్నప్పుడు కూడా మంచి స్థానంలోకి తీసుకెళ్తుంది, మంచి ఫలితాలు ఇస్తుంది అని మనం చెప్పవచ్చు. అలాగే ఇక్కడ దుస్థానములందు ఈ యోగం పట్టిన అంటే ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో పట్టినట్టయితే కొంత వ్యతిరేక ఫలితాలు వస్తాయి అని మనము చెప్పవచ్చు. అలాగే ఇక్కడ ధనం సంపాదించినప్పటికీ కూడా అక్రమ పద్ధతుల ద్వారా ధనం సంపాదిస్తారు అని మనం చెప్పవచ్చు. కొంతమంది చూడండి, వాళ్ళకి కొంతమంది పేకాట, జూదము ఇలాంటివన్నీ కూడా ఎక్కువ నడుపుతూ ఉంటారు. అలాగే మద్యం నడుపుతూ ఉంటారు వ్యాపారాలు. అలాగే కొంత అన్యాక్రాంత వేరే వాళ్ళది ఎవరికైనా సరే మనకి రావటం అనేది కూడా జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా ఈ యోగాలు అనేవి మనకి చాలా ఉన్నాయి. రెండు నుంచి పైన ఎన్ని గ్రహాలు కలిసినట్టయితే దాన్ని బట్టి వస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఈ చంద్రమంగళ యోగం అనేది చంద్రకుజుల పరస్పర దృష్టి యోగం వల్ల ఇది మనకి కలుగుతుంది. కాబట్టి ఈ చంద్రకుజులు ఎక్కడెక్కడ ఉన్నారు, వారి వారి స్థానాల్లో ఎంత బలంగా ఉన్నారు అనే దాన్ని బట్టి మనకి ఫలితం అనేది ఉంటుంది. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.